Sai Shivani Bhakti Patalu, Sai Shivani Bhakti Patalu. Please like, share, comment, subscribe to my channel. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. దేవి భాగవతంలో ఈరోజు గుణత్రయ సాంగత్యం గురించి తెలుసుకుందాం. ఈ గుణాలు ఒకదానితో ఒకటి కలహిస్తుంటాయి, ఒకదానిని ఒకటి ఆశ్రయించి ఉంటాయి. ఇవి నిరాశ్రయాలు కావు. కేవలం సత్వం, కేవల రజస్సు, కేవల తమస్సు ఎక్కడా ఉండవు. ఎప్పుడూ కలిసే ఉంటాయి. అందుకే అన్యోన్యాశ్రయాలు అనడం. జ్ఞాతమైన పని పట్ల శ్రద్ధ అనేది ఫలానుభూతి లభించేంత వరకు ఉంటేనే అది పరిజ్ఞాతం అవుతుంది. లేకపోతే నిష్ఫలం. ఏది విన్నంత మాత్రాన చూసినంత మాత్రాన పరిజ్ఞాతం కాదు, అనుభూతం కావాలి. ఎలాగంటే తీర్థక్షేత్రాల గురించి ఎవరో చెప్పగా విని రాజసమైన కోరిక పుట్టి ఒకడు ఆయా తీర్థాలను సందర్శించి స్నానాదులు చేసి అక్కడ మహాదానాలు ఆచరిస్తాడు. కొంతకాలం అక్కడే నివసిస్తాడు. అటుపైనే తిరిగి ఇంటికి వస్తాడు. మళ్ళీ మామూలే. తన రాగద్వేషాలు, కామక్రోధాలు యథాపూర్వంగా ప్రారంభమవుతాయి. వట్టి శ్రమ మిగులుతుంది. ఇది రజోగుణ లక్షణం. ఇతడికి విన్నది అనుభూతం కాలేదన్నమాట. తీర్థసేవనకు ఫలం నిష్కల్మషత్వం. అలాంటి ఫలం అతడికి దక్కలేదు. రాగద్వేషాలను వదిలించుకోవాలి. అది జరగనంతకాలము ఎన్ని తీర్థాలు సేవించినా నిష్కల్మషత్వం రాదు. కర్షకుడు నేల దున్నడం దగ్గర నుంచి పంట పండే వరకు అన్ని జాగ్రత్తలు తీసుకుని హేమంతంలో కోతకు వచ్చే సమయానికి అశ్రద్ధ చేస్తే పంట అంతా క్రిమికీటక, మృగ, పక్షి జాతులకు స్వాహా అయిపోతుంది. రైతుకి ఫలం దక్కదు, పుట్టెడు దుఃఖం మిగులుతుంది. అలాగే అనుభూతి పర్యంతం శ్రద్ధ వహించకపోతే, రాగద్వేషాలను ఎప్పటికప్పుడు జాగరూకుడై నిరోధించుకోలేకపోతే సాధకుడికి సత్వానుభూతి కలగదు. శాస్త్ర దర్శనాదుల వల్ల సత్వగుణం వృద్ధి పొంది వైరాగ్య భావాన్ని కలిగిస్తుంది. ఇది తమో రజో గుణాల సాంగత్యం వల్ల నిత్యము పరాభవాలు అనుభవిస్తూ ఉంటుంది. నిరంతర ఘర్షణ. సత్వగుణాన్ని జాగ్రత్తగా కాపాడుకుంటూ ఉండాలి. అది సముత్కటంగా పెరిగినప్పుడు వైరాగ్యం ఆవిర్భవిస్తుంది. బుద్ధి ధర్మ మార్గాన్ని అనుసరిస్తుంది. తమో రజో గుణాలను జయించగలుగుతుంది. బాహ్యార్థాలను వాంఛించక యజ్ఞయాగాల పట్ల ఆసక్తమవుతుంది. యథాలాభ సంతుష్టి అంటే అనాయాసంగా లభించిన దాంతో తృప్తి పడటం.
సాత్విక భోగాలను మాత్రమే కోరుకుంటుంది. రాజసిక భోగాలను తిరస్కరిస్తుంది. తామసిక భోగాల సంగతి ఇక చెప్పాలా? ఇలా ముందుగా రజోగుణాన్ని నియంత్రించాలి. తర్వాత తమోగుణాన్ని అంతమొందించాలి. అప్పుడు సత్వం నిలుస్తుంది. అలా కాక రజోగుణం పెరిగితే అధర్మాలలో శ్రద్ధ కలుగుతుంది. సనాతన ధర్మాన్ని వదిలేయడం సంభవిస్తుంది. తమోగుణం పెరిగితే వేద శాస్త్రాల పట్ల విశ్వాసం నశిస్తుంది. దుష్కర్మలతో ధనం సంపాదించాలనే ఆరాటం బయలుదేరుతుంది. శాంతి నశిస్తుంది. క్రమక్రమంగా సత్వ రజోగుణాలు అడుగంటిపోతాయి. కామ చోర భావాలు రాజ్యమేలతాయి. ఈ గుణాలు ఒంటరిగా ఉండవని అన్యోన్యాశ్రితాలని చెప్పానుగా. ఇవి అన్యోన్య ప్రసవ ధర్ములు. ఒక్కొక్కప్పుడు సత్వగుణమే రజస్తమో గుణాలను పుట్టిస్తుంది. ఇంకొకప్పుడు రజోగుణం సత్వతమో గుణాలను కలిగిస్తుంది. అలాగే కొన్ని సందర్భాలలో తమో గుణం మిగతా రెండింటికి జన్మనిస్తుంది. ఇలాగా ఇవి ఒకదానికొకటి కారణాలు అవుతుంటాయి. మట్టి అనేది కుండ తయారీకి కారణమైనట్టే ఇదీను. లోకంలో స్త్రీ పురుషులు ఎలాగా జంటలు కడుతున్నారో అలాగే బుద్ధిస్థాలైన ఈ గుణాలు కూడా మిథునాలు అవుతుంటాయి. సత్వగుణం రజోగుణంతో కానీ తమోగుణంతో కానీ చేయి కలపవచ్చు. అలాగే రజోగుణం మిగతా రెండింటిలో ఒకదానితో జంట కట్టవచ్చు. తమోగుణం కూడా అలాగే జతపడవచ్చు. జతపడినవి రెండు మూడవదాన్ని మింగేసే ప్రయత్నం చేస్తాయి. పరస్పరం ప్రబోధించుకుంటూ ఉంటాయి. నారద, ఈ గుణత్రయ సాంగత్యం చాలా విచిత్రంగా ఉంటుంది. నాకు పూర్తిగా తెలియదు కానీ తెలిసినంతవరకు చెబుతాను, ఆలకించు. కేవలం సత్వగుణం తనంత తానుగా ఎక్కడా ఉండదు. రజస్తమో గుణాలకు ఊడిగం చెయ్యదు. పరమ పతివ్రత సవతికి సేవ చేస్తుందా? నిర్మలంగా ఉన్న నైజగుణాన్ని రజస్తమో గుణాలు మురికి చేస్తాయి. వాటి మురికిని ప్రయత్నపూర్వకంగా అంటే సాధనతో నైజగుణం కనుక వదిలించుకోగలిగితే సత్వగుణం ప్రవేశిస్తుంది. అప్పుడు సవతులు ఏడ్చినట్టుగా రజస్తమో గుణాలు కుళ్ళుకుంటాయి. అవకాశం కోసం పొంచి ఉంటాయి. ఇది సహజం. లోకంలో చూడు, భార్య సేవలకు భర్త సంతోషిస్తాడు, సవతులు దుఃఖిస్తారు. రాజభటుల్ని చూసి సజ్జనులు సంతోషిస్తే దుర్జనులు బెంబేలెత్తుతారు. కుండపోతగా వాన కురిసిందని రైతు సంబరపడుతుంటే ఇంటి పైకప్పులేని పూరిగుడిసెవాడు తిట్టుకుంటాడు. స్వభావస్థమైన గుణాలు అవస్థాభేదాలను బట్టి ఇలా సుఖదుఖాలను కలిగిస్తూ ఉంటాయి. నారదా, ఈ గుణాలను పోల్చుకోవడానికి గుర్తులు చెబుతాను, గమనించు. లఘు ప్రకాశత్వం, నిర్మలత్వం, విశదత్వం ఇవి సత్వగుణ సంకేతాలు. దేనినైనా సరే తేలిగ్గా చూడటం, తేలిగ్గా లేవడం, తేలిగ్గా పోవడం, మనసు ఎప్పుడూ నిర్మలంగా ఉండడం సత్వగుణ సమృద్ధికి నిదర్శనాలు. అలా కాక శరీరంలో జృంభాస్తంభ తంద్రా చంచలత్వాలు కనిపిస్తే అవి రజోగుణానికి కొండ గుర్తులు. కలిని వెతుక్కుంటూ వెళ్ళడం, చిత్తచాంచల్యం, దుష్టులతో స్నేహం, బరువు పెరగడం, వివాదాలకు కాలు దువ్వడం ఇవి తమో గుణానికి చిహ్నాలు. ఇంద్రియాలు, మనస్సు శూన్యమైపోతాయి. నిద్రను కోరనే కోరడు. బ్రహ్మదేవుడు ఇంతగా విడమర్చి గుణాల లక్షణాలను విశదీకరిస్తే నారదుడు శ్రద్ధగా ఆలకించి లబ్ధి పొందాడు. మరొక సందేహం పొటమరిచింది. వినయంగా ప్రశ్నించాడు. పితామహ, విభిన్న లక్షణాలు కలిగిన ఈ గుణాలు ఒకే చోట ఎలా నిలుస్తున్నాయి? శాశ్వతంగా కలిసి ఎలా పనిచేస్తున్నాయి? నిజానికి ఇవి పరస్పర శత్రువులు కదా అన్నాడు. పుత్ర, ఈ గుణాలు దీపాల వంటివి. వత్తి, నూనె, మంట ఇవి పరస్పర విరుద్ధాలే అయినా దీపం వస్తుదర్శనం చేయడం లేదు. తైలానికి వత్తితోనూ అగ్నితోనూ వైరుధ్యమే. అలాగే అగ్నికి వత్తికి మిగతా రెండు శత్రువులే అయినా కలిసి ఉంటున్నాయి, వెలుగుతున్నాయి, పదార్థాలను ప్రదర్శిస్తున్నాయి. ఇలాగే గుణాలు వాటి కలయిక ప్రకృతి సిద్ధాలు అని బ్రహ్మదేవుడు నారదుడికి చెప్పాడు. ఇదంతా జ్ఞాపకం ఉంచుకుని నారదుడు వ్యాసుడికి చెప్పాడు. ఇప్పుడు వ్యాసుడు జనమేజయుడికి చెబుతున్నాడు. జనమేజయ, ప్రకృతి సిద్ధమైన ఈ మూడు గుణాలే విశ్వ ప్రాదుర్భావానికి కారణాలు. నారదుడు తన తండ్రి నుంచి తెలుసుకుని నాకు చెప్పిన సంగతి ఇది. సవిస్తరంగా యథాతథంగా నీకు తెలియపరిచాను. కనుక గుణలక్షణ విభాగం తెలుసుకోవడం ముఖ్యం. దీనికంతటికీ కారణమై సర్వవ్యాపకతా లక్షణంతో విరాజిల్లే శక్తిని ఆరాధించడం అన్నిటికన్నా ముఖ్యం. సగుణ నిర్గుణ కార్యభేదాలన్నీ శక్తి ప్రభావ సంజాతాలే. నిరీహుడు, పూర్ణుడు, పరముడు, అవ్యయుడు అయిన పురుషుడు అకర్త. సదసదాత్మకమైన ఈ విశ్వాన్ని మహామాయయే సృష్టిస్తోంది. అకర్త పురుష పూర్ణో నిరీహ పరమో వ్యయః కరోత్యేషా మహామాయా విశ్వం పదసదాత్మకం. త్రిమూర్తులు కానీ, అష్టదిక్పాలకులు కానీ, అష్టవసువులు కానీ, సూర్యచంద్రులు కానీ, అశ్విని దేవతలు కానీ, షడానన గజాననులు కానీ శక్తి సంయుతులు అయినప్పుడే తమ తమ విధులను చేయగలుగుతున్నారు. లేనప్పుడు కదలడానికి కూడా అశక్తులు. సర్వే శక్తియుతాః శక్తాః కర్తుం కార్యాణి స్వాని చ అన్యథా తే స్యశక్తా వై ప్రస్పందింతుమనీశ్వరా. మహారాజా, జగత్కారణమైన పరమేశ్వరిని ఆరాధించు, దేవీ యజ్ఞం నిర్వహించు. మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి రూపాల్లో జగత్కారణమైన జగత్కారణ కారణమైన ఆది పరాశక్తి సర్వకామద శాంత సుఖసేవ్య దయాన్విత నామాన్ని జపిస్తే చాలు వాంఛితార్థాలు సిద్ధింపజేస్తుంది. పూర్వకాలంలో త్రిమూర్తులే అర్చించారు. జితాత్ములైన తాపసులు మోక్షకాములై ఎప్పుడూ ఆరాధిస్తూ ఉంటారు. దేవీ నామ బీజాక్షరాలను అస్పష్టంగా అనుద్దిష్టంగా ఉచ్చరించినా చాలు ఫలితం ఉంటుంది. ఏ పులికో పుట్రకో భయపడి అన్నా అవి బిందురహిత బీజాక్షరాలై ఆ వ్యక్తికి అభీష్టం నెరవేరుస్తాయి. సత్యవ్రతుడే దీనికి ప్రత్యక్ష నిదర్శనం. మునీశ్వరుల గోష్ఠులలో ఇతడి ప్రస్తావన తరచుగా వస్తుంటుంది. అతడి వృత్తాంతం సవిస్తరంగా చెబుతాను, విను. సత్యవ్రత వృత్తాంతం గురించి చెబుతున్నానండి. వెనకటికి సత్యవ్రతుడని ఒక బ్రాహ్మణుడున్నాడు. వట్టి నిరక్షర కుక్షి. పొట్టచించి చూసినా అక్షరం ముక్క లేదు. పైగా పరమమూర్ఖుడు. అతడు ఒక రోజున ఒక అక్షరం నేర్చుకున్నాడు. బాణం దెబ్బతిన్న పంది భీకరంగా I I అని అరుస్తుంటే విని ఆ ధ్వని సంపుటిని అభ్యసించాడు. ఇక నిరంతరం అదే ఉచ్చారణ, లక్షలు కోట్లగా ఉచ్చారణ సాగింది. ఇది బిందురహితమైన బీజాక్షరం. దయామయి జగన్మాత సంతోషించింది. అతన్ని కవిరాజును చేసింది. సత్యవ్రతుడి ప్రస్తావనతో జనమేజయుడిలో ఉత్కంఠ రేకింది. ఈ సత్యవ్రతుడు ఎవరు? ఏ దేశం వాడు? తల్లిదండ్రులెవరు? ఆ శబ్దం ఎలా విన్నాడు? ఎలా ఉచ్చరించాడు? ఎటువంటి సిద్ధి కలిగింది? అమ్మవారు ఎలా సంతోషించింది? ఈ మనోహరమైన కథను దయచేసి సవిస్తరంగా చెప్పమని వ్యాసుణ్ణి అభ్యర్థించాడు. శౌనకాది మహామునులారా, ఇప్పుడు మీరు నన్ను అడుగుతున్నట్టే అప్పుడు జనమేజయుడు వ్యాసమహర్షిని అడిగాడు. మా గురువుగారు సవిస్తరంగా ఆ రసవద్గాథను అతడికి వివరించారు. మృదువుగా జనమేజయ అని ప్రారంభించారు. ఒకప్పుడు నేను శుచిగా తీర్థయాత్రలు చేస్తూ పరమ పావనమైన నైమిశారణ్యం చేరుకున్నాను. అక్కడున్న మహామునీశ్వరులను దర్శించాను. వారంతా జీవన్ముక్తులు. తపోవ్రత నియమాలతో దీక్షగా జీవితాలు గడుపుతున్నారు. నా రాక వారికి ఎంతో ఆనందాన్ని కలిగించింది. కుశల ప్రశ్నాధికం అయ్యాక పారమార్థిక గోష్ఠి జరుగుతోంది. మహర్షి జమదగ్ని యథాలాపంగా ఒక సందేహం వెలిబుచ్చాడు. పెద్దలు మీరంతా ఉన్నారుగా, తీరుస్తారని అంటూ ప్రారంభించాడు. మహర్షులారా, త్రిమూర్తులు, అష్టదిక్పాలకులు, అశ్విని దేవతలు, సూర్యచంద్రులు, షడానన గజాననులు, ఇంకా చాలామంది దేవతలు ఉన్నారు కదా. వీరిలో అత్యంత ఆరాధనీయుడు ఎవరు?
సుఖంగా సేవించి వాంఛితార్థాలను పొందాలంటే తేలికగా సంతోషించి అనుగ్రహించేవారు కావాలి కదా. అతడెవరా అనేది నా సందేహం. మీరంతా ఆలోచించి నాకు విషయం తేల్చి చెప్పండి అని కోరాడు. అప్పుడు లోమశుడు కల్పించుకుని సమాధానం చెప్పాడు. జమదగ్ని, నీ ప్రశ్నకు సమాధానం నేను చెబుతాను. అదేమంత గడ్డు సమస్య కాదు. శుభాలు పొందాలని కోరుకునే వారందరికీ అత్యంత ఆరాధనీయురాలు ఆది పరాశక్తి మాత్రమే. ఆద్య పరాప్రకృతి, సర్వగా సర్వదా శివ, అంతటా వ్యాపించేది, అన్నీ ఇచ్చేది శుభస్వరూపిణి. దేవానాం జననీ శైవ బ్రహ్మాదీనాం మహాత్మనాం ఆది ప్రకృతిర్మూలం సా సంసార పాదపస్య వై. త్రిమూర్తులకే కాదు, సకల దేవతలకు కన్నతల్లి ఆదిపరాశక్తియే. సంసార వృక్షానికి అది ప్రకృతియే మూలం. ఆవిడ నువ్వన్నట్టు సుఖసేవ్య, ఆసు సంతోష, తలుచుకున్నా ఉచ్చరించినా చాలు వాంఛితార్థాలను వెంటనే అనుగ్రహిస్తుంది. దయార్ద్ర చిత్తంతో ఎప్పుడూ వరదానానికి సిద్ధమా అన్నట్టు ఉంటుంది. ఇది నేననడం కాదు, దీనికి సాక్ష్యం ఉంది. ప్రత్యక్షంగా జరిగిన సంఘటన ఉంది. నామాక్షరాన్ని పరాకుగా ఉచ్చరించినంత మాత్రాననే వాంఛితార్థ సిద్ధిని పొందిన ఒక ద్విజుడి వృత్తాంతం నాకు తెలిసింది, నేను ఎరిగింది, ప్రత్యక్షంగా జరిగింది చెబుతున్నాను, వినండి అన్నాడు. కోసల దేశంలో దేవదత్తుడని ఒక విప్రుడున్నాడు. బహుశ్రుతుడు, వేద వేదాంతవేత్త. అయితే అతడికి సంతానం లేదు. అందుకోసమని విధిపూర్వకంగా ఒక ఇష్టిని, అంటే పుత్రకామేష్టి యాగం చేశాడు. తమసా నదీ తీరంలో మండపం నిర్మించి యాజ్ఞికులను ఆహ్వానించి అగ్నిని స్థాపించి పుత్రకామేష్టిని యథావిధిగా శ్రద్ధాభక్తులతో నిర్వహించాడు. సుహోత్రుడు బ్రహ్మగా, యాజ్ఞవల్క్యుడు అధ్వర్యుడుగా, బృహస్పతి అనే మహర్షి హోతగా, పైలుడు ప్రస్తోతగా, గోభిలుడు ఉద్గాతగా తక్కిన మహామునులంతా సభ్యులుగా ఆ యజ్ఞం సాగింది. అందరికీ భూరి దక్షిణలు అందాయి. ఉద్గాతగా ఉన్న గోభిలుడు సామవేదంలో దిట్ట. యజ్ఞ పరిసమాప్తిలో సప్తస్వర సమన్వితంగా రథంతరాన్ని సామవేద మంత్రాలను గానం చేశాడు. ఆ సందర్భాన మాటిమాటికి శ్వాస ఎగబీల్చడంలో ఒకచోట పొరపాటున స్వరభంగం అయింది. యజమానుడైన దేవదత్తుడికి కోపం వచ్చింది. కామ్యకర్మగా పుత్రార్థిన యజ్ఞం చేస్తుంటే మునిముఖ్యుడవయ్యుండి స్వరభంగం చేశావు, మూర్ఖుడా అని నిందించాడు. గోభిలుడికి కోపం వచ్చింది. మాటలు రాని మూర్ఖుడే పుడతాడు పో అని శపించాడు.
శ్వాసను నియంత్రించడం, దీర్ఘంగా గుక్కపట్టడం అన్ని వేళలా అంత తేలికైన పని కాదు. ఈ మాత్రం గ్రహించలేకపోయావు, తెలిసి నిగ్రహించుకోలేకపోయావు. స్వరభంగం అయ్యింది అంటే అది నేను కావాలని చేసిన పొరపాట కాదు, అనవసరంగా నిందించి ఆగ్రహం తెప్పించావు అంటూ గోభిలుడు మదనపడ్డాడు. శాపం విన్న దేవదత్తుడు గడగడలాడాడు. యజ్ఞమంతా నిష్ఫలమైపోయిందని గోడు గోడున విలపించాడు. గోభిల్లుడి కాళ్ల మీద పడ్డాడు. విప్రేంద్ర, ఇది అన్యాయం. నేను ఏం పాపం చేశానని ఇంత శాపం ఇచ్చావు? నీ వంటి పెద్దలకు మహర్షులకు ఇంతటి క్రోధం తగునా? కోపం పట్టలేక యజ్ఞం నిష్ఫలమవుతుందేమోనన్న భయంతో మాట తూలానే అనుకో. ఆ చిన్న పొరపాటుకి శపించడం భావ్యమేనా? కొడుకులు లేరే అని అసలే కుమిలిపోతున్న నాకు మరింత దుఃఖాన్ని తెచ్చిపెట్టావు. మూర్ఖపుత్రుడి కంటే అపుత్రత్వం నయం అంటారు వేద విధులు. అదీ కాక బ్రాహ్మణుడు మూర్ఖుడైతే అందరికీ నింద్యుడే, వాడి బతుకు పశువు కన్నా హీనం. మూర్ఖపుత్రాదపుత్రత్వం వరం వేద విదో విదుః తథాపి బ్రాహ్మణో మూర్ఖః సర్వేషాం వింద ఏవ హి. ద్విజోత్తమ, మూర్ఖపుత్రుడితో ఏం చేసుకోను? పూజార్హుడు కాడు, దానార్హుడు కాడు, నిత్య నైమిత్తిక కర్మలు వేటికి పనికిరాడు, వేదాధ్యయనానికి అసలే పనికిరాడు. మాట కూడా ఉండదన్నావుగా. వేదాధ్యయనానికి అర్హుడు కాని విప్రుడు దేశంలో ఉండటం రాజుకు క్షేమం కాదు. దేవకార్యాలకు పనికిరాడు, పితృకార్యాలకు పనికిరాడు. ఏ కూలి పనో చేసుకోవాలి. అపండితుడికి ఆకలి తీర్చడానికి మించి ఏ దానము చెయ్యకూడదని, చేస్తే దాత నరకానికి పోతాడని కొందరనగా విన్నాను. అటువంటి కొడుకు పుట్టి ఏం లాభం? అపండితుల్ని పూజించే దేశం దేశమేనా? రాజు రాజేనా? అలాంటి దేశంలో నిజమైన పండితుడు నివసించకూడదు, నివసించడు. మూర్ఖా యత్ర సుగర్విష్ఠా దానమాన పరిగ్రహైః తస్మిన్ దేశేన వస్తవ్యం పండితేన కథం చ వా. గోభిల, మూర్ఖ పుత్రవత్వం మరణం కంటే ఘోరం. రవ్వంత దయచూపించు మహానుభావ. శాపాన్ని మళ్లించి నన్ను ఉద్ధరించే శక్తి సామర్థ్యాలు నీకే ఉన్నాయి. ఇదిగో కాళ్ళు పట్టుకుంటున్నాను, మన్నించు, దయచూడు అన్నాడు అని దేవదత్తుడు కన్నీరు పెట్టుకుంటూ దీనంగా ప్రార్థించేసరికి గోభిలుడు పూర్తిగా కరిగిపోయాడు. మహాత్ములు అంతే కదా, క్షణకోపసులు, పాపాత్ములైతే దీర్ఘకోపసులు. స్వభావతః నీళ్లు చల్లగా ఉంటాయి. వేడి తగిలితే చాలు ఇట్టే వేడెక్కుతాయి. నిప్పును తొలగిస్తే వెంటనే మళ్లీ చల్లబడిపోతాయి, సహజ గుణం పొందుతాయి. జలం స్వభావతః శీతం పావకాతపయోగతః ఉష్ణం భవతి తచ్చ్రీఘ్నం తద్వినా శిశిరం భవేత్. దేవదత్త, నీ కొడుకు మూర్ఖుడుగా జన్మించినా అటుపైని విద్వాంసుడవుతాడు. భయపడకు, దుఃఖించకు, నీకు ఆనందాన్ని కలిగిస్తాడు. గోభిలుడు అనుగ్రహించాడు. ఇష్టి పరిసమాప్తమైంది. బ్రాహ్మణులందరూ వీడ్కోలు తీసుకుని వెళ్ళిపోయారు. కొంతకాలానికి దేవదత్తుడి భార్య రోహిణీదేవి గర్భవతి అయ్యింది. గర్భాధాన పుంసవన సీమంతాదులనన్నింటినీ శాస్త్రీయంగా జరిపించాడు. ఇష్టి సఫలమైందని సంతోషించి బ్రాహ్మణులకు భూరిదానాలు ఇచ్చాడు. ఒక మంచి రోజున శుభముహూర్తంలో రోహిణీ నక్షత్రయుక్త శుభలగ్నంలో రోహిణీదేవి ప్రసవించింది. కుమారుడు జన్మించాడు. జాతకర్మలు నిర్వహించి కొడుకుకి ఉతథ్యుడు అని నామకరణం చేశాడు దేవదత్తుడు. 8వ ఏటా ఉపనయనం జరిపించాడు. వేదం నేర్పుదామని ఆరంభించాడు. ఉతథ్యుడు అమాయకంగా తింగరముఖంతో కూర్చున్నాడే తప్ప అక్షరం కూడా పలకలేదు. దేవదత్తుడు చాలా రకాలుగా ప్రయత్నించాడు. కొడుకు నోట పలకలేదు. తండ్రి బహుతా దుఃఖించాడు. పట్టు వదలకుండా వేదం వినిపిస్తూనే ఉన్నాడు, నేర్పుతూనే ఉన్నాడు. అబ్బాయికి 12వ ఏడు వచ్చింది. సంధ్యావందనమైనా రాలేదు. ఉతథ్యుడు మూర్ఖుడు అనే వార్త లోకమంతటా వ్యాపించింది. అతడు ఎక్కడికి వెడితే అక్కడ పరిహసించింది. కనిపించినప్పుడల్లా ఆట పట్టించింది. దేవదత్తుడి కొడుకు మూర్ఖుడంటూ విరగబడి నవ్వింది. రోహిణి దేవదత్తులు ఉక్రోషం పట్టలేకపోయారు. కొడుకును తిట్టారు, కొట్టారు. కుంటో గ్రుడ్డో అయినా బాగుండును, మూర్ఖుడివి దాపురించావు మా ప్రాణానికి అని అనుక్షణం విసుక్కున్నారు, చీదరించారు. బంధుమిత్రులు పరిహసించడమైతే ఎలాగో ఓర్చుకున్నాడు గాని ఉతథ్యుడు తల్లిదండ్రులు కూడా ఆదరించకపోయేసరికి తట్టుకోలేకపోయాడు. ఒంటరివాణ్ణి అనిపించింది. అతడికే తెలియని ఒక వైరాగ్య భావం అలుముకుంది. ఇల్లు వదిలి అడవులకు వెళ్ళిపోయాడు. నిందితోత జనైః కామం పితృభ్యామథ బాంధవైః వైరాగ్యమగమద్విప్రో జగామనవమప్యసౌ. గంగా తీరంలో ఒక అందమైన కాననం కనిపించింది. అక్కడ ఒక చిన్న పర్ణశాల నిర్మించుకున్నాడు. వన్యవృత్తిని సంకల్పించి స్వీకరించాడు. తమంత తాముగా లభించిన పండు కాయ తింటూ జీవయాత్ర సాగిస్తున్నాడు. మాట లేకపోవడంతో సత్యవ్రత దీక్ష స్వీకరించినట్టయింది. సడలని బ్రహ్మచర్యం ఉండనే ఉంది. శౌనకాది మహామునులారా, వ్యాసుడు శ్రద్ధగా ఆలకిస్తున్నాడు. లోమశుడు అనంతర కథ కొనసాగించాడు. ఉతథ్యుడికి ఒక మంత్రం లేదు, ఒక జపం లేదు, గాయత్రి లేదు, సంధ్యావందనం లేదు, పద్మాసనం లేదు, ప్రాణాయామం లేదు, సమిధలు లేవు, హోమాలు లేవు, ఏమీ లేవు. ఉదయాన్నే లేస్తున్నాడు, దంతధావనం చేస్తున్నాడు, అమంత్రకంగా కాకి మునిగినట్టు గంగలో మునుగుతున్నాడు. ఆకలి వేసినప్పుడు అప్రయత్నంగా అమిరింది తింటున్నాడు. పర్ణశాలలో కూర్చుంటున్నాడు. ఉలకడు పలకడు, పేరడిగితే చెప్పడు, చెప్పలేడు.
చూసిన వారు ఇదేదో గొప్ప మౌన తపస్సు అనుకున్నారు. సత్య తపస్సుడు అని పేరు పెట్టారు. ఎవరికీ ఏ ఇబ్బంది కలిగించడం లేదు. నిర్భయంగా సంచరిస్తున్నాడు. సుఖంగా నిద్రపోతున్నాడు. ఎప్పుడూ ఒకటే విచారం, నాకు చావు ఎప్పుడో కదా. మూర్ఖుడికి జీవించడం కన్నా మరణమే మేలు. దేవుడే నాకు అన్యాయం చేశాడు, మూర్ఖుడిగా పుట్టించాడు. ఇందులో మరింక ఎవరి దోషమూ లేదు. ఉత్తమ జన్మమే ఇచ్చాడు, కానీ నిష్ఫలం చేశాడు. గొడ్డుటావులాగా, గొడ్రాలులాగా, కాయని చెట్టులాగా నా బతుకు నిష్ప్రయోజనం అయిపోయింది. అయినా దేవుణ్ణి అనుకుని ఏం ప్రయోజనం? నా కర్మ ఇలా ఉంది. పూర్వజన్మలో ఎవరికీ ఒక పుస్తకం ఇచ్చి ఉండను, ఒక పాఠం చెప్పి ఉండను. అందుకనే ఈ జన్మలో ద్విజుడుగా పుట్టి మూర్ఖుణ్ణి అయ్యాను. తీర్థాలు దర్శించి ఉండను, తపస్సులు చేసి ఉండను, సాధువుల్ని సేవించి ఉండను. అందుకే నాకు ఈ శటజన్మ. తెలివి తక్కువ వాడిగా పుట్టాను. నా తోటి మునిపుత్రులందరూ వేదశాస్త్ర పారంగతులయ్యారు. నేను ఇలాగే ఉండిపోయాను. ఎంత పాపం చేసుకున్నానో. పోనీ తపస్సు చేసుకుందామంటే ఒక మంత్రం రాదు, ఒక తంత్రం రాదు. ఎంత వ్యర్థం నా బతుకు. ఒక్క ముక్క అబ్బి ఉంటే ఏదైనా సాధించగలిగి ఉండేవాణ్ణి. ఇప్పుడు ఏది దారి? ఏం చెయ్యాలి? అంతా నా భ్రమగాని చదువుంటే మాత్రం అన్నీ సమకూరుతాయా? దైవం అనుకూలించకపోతే పౌరుషం పనిచేస్తుందా? శ్రమ ఫలిస్తుందా? అనుకూలిస్తే పురుషకారంతో పని ఉందా? దైవబలమే బలం. అది ఉంటే అన్నీ ఉన్నట్టే. దైవమేవ పరం మన్యే దిక్పౌరుషమనర్థకం వృధా శ్రమకృతం కార్యం దైవాద్భవతి సర్వథా. బ్రహ్మా విష్ణుశ్చ రుద్రశ్చ శక్రాద్యాః కిల దేవతాః కాలస్య వశగాః సర్వే కాలో హి దురతిక్రమః. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు, ఇంద్రాది దేవతలు అందరూ దైవస్వరూపమైన కాలానికి వశవర్తులే. కాలాన్ని ఎవ్వడూ తప్పించుకోలేడు. అది బలీయం, అది దురతిక్రమం. పగలు రేయి మెలకువగా ఉన్నంతసేపు ఇలాగే రకరకాలుగా వితర్కించుకుంటూ విరక్తుడై శాంతుడై కాలం గడుపుతున్నాడు ఉతథ్యుడు. పావన గంగా తీరాన పర్ణశాలలో ఒంటరిగా 14 సంవత్సరాలు సుదీర్ఘంగా గడిచిపోయాయి. ఒక రోజున ఒక నిషాదుడు క్రూరమృగాలను వేటాడుతూ పర్ణశాల వైపు వచ్చాడు. అతడి ఆకారం క్రూరంగా ఉంది. జంతువులను చంపడంలో మంచి నేర్పరిలాగా ఉన్నాడు. ఎక్కుపెట్టిన ధనుర్బాణాలతో వచ్చాడు. అడవి పందిని తరుముకుంటూ వచ్చాడు. ఒక్క ఉదుటున బాణం విడిచాడు. అది వెళ్లి పందికి గాఢంగా గుచ్చుకుంది. దాని ప్రాణాలు విలవిలలాడాయి. భయపడిపోయింది. తప్పించుకుని పారిపోయే ప్రయత్నంలో అటూ ఇటూ పరుగులు తీసింది. నెత్తురు ఓడుకుంటూ పర్ణశాల ప్రాంగణంలోకి చొరబడింది. ఉతథ్యుడు చూశాడు ప్రాణాలు కడబట్టిన దాని దయనీయ స్థితి.
రక్షణ కోసం దాని ఆరాటం గమనించాడు. కరిగిపోయాడు. మనస్సు దయార్ద్రమైంది. కళ్లలో నీళ్లు నిండాయి. రోమకూపాలు తనువంతా పొటమరించాయి. సర్వాంగాలలోనూ ఒక జ్వర తీవ్రత వ్యాపించింది. ఒక ఆవేశంలాగా, ఒక ఉన్మాదంలాగా, ఒక పూనకంలాగా గుండెల్లో దయారసం ఏకోన్ముఖంగా పొంగులు వారింది. సారస్వత బీజాక్షరం ఒకటి ఐ అని అప్రయత్నంగా నోటి నుంచి వెలువడింది. ఉతథ్యుడు ఆశ్చర్యపోయాడు. ఎప్పుడూ అనని వినని ధ్వని సంపుటి మాటలే రాని తన నోటి నుంచే వెలువడటంతో సంభ్రమాశ్చర్యాలకు లోనయ్యాడు. అది ఆనందమో అది దుఃఖమో తెలియలేదు. ఉక్కిరి బిక్కిరి అయ్యాడు. దైవ ఘటన అనుకున్నాడు. అదే అదే మళ్లీ మళ్లీ ఉచ్చరించాడు, జపించాడు. అది సారస్వత బీజాక్షరమని అతనికి తెలియదు. ఒక శోక తన్మయావస్థలో మునిగిపోయాడు. అజ్ఞాతపూర్వం చ తథా శృతం చ దైవాన్ముఖే వై సముపాగతం చ నజ్ఞాతవాన్ బీజమసౌ విమూఢో మమజ్జ శోకే స మునిర్మహాత్మా. ప్రాంగణంలో చొరబడిన పందికి బయటకు పోయే దారి కనబడలేదు. దట్టంగా ఉన్న ఒక పొదలో దూరి దాక్కుంది. ప్రాణభయం. చప్పుడు చేయకుండా ఊపిరి బిగబట్టి పడుకుంది. మరుక్షణంలో నిషాదుడు ప్రత్యక్షమయ్యాడు. నల్లటి దేహం, ఎర్రటి కళ్ళు, యమకింకరుడిలా ఉన్నాడు. పందిని వెతుక్కుంటూ వచ్చాడు. మునికి నమస్కరించాడు. ఉతథ్యుడికి నమస్కరించాడు. పంది ఎటుపోయిందో చెప్పమన్నాడు. నా కుటుంబం ఆకలి తీర్చాలి, పోషించాలి. బ్రహ్మదేవుడు నాకు ఈ వృత్తిని జీవనోపాధిగా విధించాడు. నిజం చెబుతున్నాను, నువ్వు కూడా నిజం చెప్పు. నా పంది ఎటుపోయింది? ఇటే వచ్చింది, నువ్వు చూసే ఉంటావు. దానికి నా బాణం దిగబడింది అన్నాడు. ఉతథ్యుడు వితర్కంలో పడ్డాడు. వీడు ఆకలి మీద ఉన్నాడు, అడుగుతున్నాడు. పొదవైపు చూపించానంటే పందిని చంపేస్తాడు. చూపించకపోయినా తెలీదన్నా అసత్యమవుతుంది. ధర్మ సంకటంలో పడ్డానే ఎలాగా అనుకున్నాడు. ఆలోచించాడు. పెద్దల మాటలు ఎప్పుడో విన్నవి జ్ఞాపకం వచ్చాయి. హింసకు దారి తీసేట్టయితే అది సత్యమైనా సత్యం కాదు. దయాన్వితంగా అసత్యం చెప్పినా అది అసత్యం కాదు, సత్యమే అవుతుంది. నరులకు ఏది హితమో అదే సత్యం తప్ప మరొకటి కానే కాదు అనుకున్నాడు. సత్యం న సత్యం ఖలు యత్ర హింస దయాన్వితం చావృతమేన సత్యం హితం వరాణాం భవతీహమేవ తదేవ సత్యం న తథాన్యదైవ. కాబట్టి ఇద్దరికీ హితం అయ్యేట్టు అనృతం కానట్టు ఏం చెప్పాలా, ఎలా చెప్పాలా అని ఉతథ్యుడు మదనపడుతున్నాడు. నిజమంత్ర బీజాక్షరాన్ని అప్రయత్నంగా ఉచ్చరించడంతో ఆదిపరాశక్తి ఆనందించింది. ఉతథ్యుడి పట్ల అనుగ్రహం చూపించింది. అతడికి అఖిల విద్యలు స్ఫురించేట్లు చేసింది. వాక్శక్తిని అనుగ్రహించింది. ఉతథ్యుడు వాల్మీకిలా కవి అయ్యాడు. అతడి నోటి నుంచి శ్లోకం వెలువడింది. యా పశ్యతి వసా బ్రూతే యా బ్రూతే పాన పశ్యతి అహో వ్యాధస స్వకార్యార్థిన్ కిం పృచ్ఛపి పునః పునః. అయ్యో వ్యాధుడా, ఎందుకయ్యా ఇన్నిసార్లు అడుగుతావు? చూసేది చెప్పదు, చెప్పేది చూడదు. నేనేం చెయ్యను చెప్పు. వెళ్ళు, వెళ్ళి ఇంకో ప్రయత్నం చేసుకో, ఆకలి తీర్చుకో, ఇంత అరణ్యం ఉంది అన్నాడు. ఉతథ్యుడు చెప్పిన ఈ సమాధానానికి వ్యాధుడు మారు మాటాడకుండా నిరాశతో నిష్క్రమించాడు. ఆనాటి నుంచి ఉతథ్యుడు ప్రాచేతసుడిలాగే, అంటే వాల్మీకిలాగే మహాకవి అయ్యాడు. సత్యవ్రతుడు అనే పేరుతో జగత్ ప్రసిద్ధిని పొందాడు. సారస్వత బీజాక్షరాన్ని నియమపూర్వకంగా జపిస్తూ పండితుడై పేరు పొంది భూమండలమంతటా సన్మానాలు అందుకున్నాడు. తండ్రి స్వయంగా వచ్చి కొడుకుని ఇంటికి తీసుకువెళ్లాడు. ప్రతి పర్వదినాన మేమంతా ఇతడి కథను తలుచుకుంటూ ఉంటాం, అతడి గొప్పదనాన్ని చెప్పుకుంటూ ఉంటాం. జనమేజయ, ఇది ఆనాడు నైమిషంలో లోమశుడు చెప్పగా నేను విన్న ఉతథ్యుడి కథ. కాబట్టి ఆదిపరాశక్తి ఏకైక ఆరాధనీయ, సుఖసేవ్య, ఆశు సంతోష నామాక్షరాన్ని అనుద్దిష్టంగా ఉచ్చరించినా చాలు వరాలు కురిపిస్తుందంటే ఇక నియమపూర్వకంగా జపించిన వారికి, దేవీ యజ్ఞం చేసిన వారికి సకల వాంఛలు సిద్ధిస్తాయనడంలో ఆశ్చర్యమేముంది, అనృతమేముంది? అసలు అందుకే కదా అమ్మవారికి కామద అంటే కోరికలను ఇచ్చేది అనే ప్రసిద్ధి. ఒక్క మాటలో చెప్పాలంటే ఈ వేళ లోకంలో వివిధ భోగాలు అనుభవిస్తూ సుఖపడుతున్న వారంతా దేవిని అర్చించిన వారే. కష్టాల పాలై దుఃఖాలు అనుభవిస్తున్న వారంతా అర్చించని వారే. అందుచేత జనమేజయ, భక్తితో దేవీ యజ్ఞం ఆచరించు. రేపటి రోజున దేవీ యజ్ఞం గురించి తెలుసుకుందామండి. ఓం శ్రీమాత్రే నమః.